రైతు సోదరులందరికీ నా నమస్కారాలు. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ఎందుకంటే మినుములో కానీ వరిలో కానీ ఏ కొత్త వెరైటీ వచ్చినా కానీ దాన్ని ఫౌండేషన్ రూపంలో బ్రీడర్ తీసుకొచ్చి ఫౌండేషన్ తయారు చేసి నా తోటి రైతు సోదరులందరికీ అందజేస్తాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టిన వీడియో అనేది మీ మొబైల్లోకి వస్తుంది, ప్రతి విషయం మీకు తెలుస్తుంది. కంపల్సరీగా మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది రైతు సోదరులు వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అనేది చేసుకోవట్లేదు. మీకైతే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ తోటి రైతు సోదరులందరికీ షేర్ చేయండి, మరి బెల్ అనేది కంపల్సరీగా నొక్కండి. ఇప్పుడు చూస్తున్న ఈ వెరైటీ వచ్చేసరికి మన రాజస్థాన్ కోటా యూనివర్సిటీ నుంచి గతంలో మినీ కిట్ రూపంలో తీసుకున్నట్టు వచ్చినటువంటి కోటా ఫోర్ అనే మినీ కిట్ వెరైటీ. ఇది చాలా అంటే చాలా అద్భుతమైన వెరైటీ. వన్ పర్సెంట్ కూడా ఎల్లో మొజాయిక్ అనేది రాదు. దీని పంటకాలం వచ్చేసరికి దగ్గర దగ్గర డెబ్బై ఐదు రోజుల నుంచి ఎనభై రోజులు ఉంటుంది. దీని కాపు వచ్చేసరికి గోర్చుకుడున్నట్టు ఉంటుంది. దీని గొప్పతనం ఏంటంటే అన్ని సీజన్లో అనుకూలమైన వెరైటీ. ఖరీఫ్లో వేసుకోవచ్చు, రబీలో వేసుకోవచ్చు, మరియు సమ్మర్లో కూడా వేసుకోవచ్చు. మరియు సమ్మర్లో మార్చి పదిహేను తర్వాత వేసినా కూడా మీకు ఎల్లో మొజాయిక్ అనేది వన్ పర్సెంట్ కూడా రాదు, అంత బాగా తట్టుకుంటుంది. ఎందుకంటే మనకన్నా రాజస్థాన్లో నాలుగైదు డిగ్రీల టెంపరేచర్ అనేది ఎక్కువగా ఉంటుంది. దానికి తగ్గట్టుగా ఈ వెరైటీని రూపొందించారు. అందువల్ల అక్కడ వెరైటీలు మనకి ఇక్కడ బాగా సూట్ అవుతున్నాయి. అక్కడ వెరైటీలు మనం ఇక్కడ వేసుకుంటే మంచి దిగుబడి వస్తుంది. దీని దిగుబడి సామర్థ్యం వచ్చేసరికి ఎకరానికి వచ్చేసరికి పన్నెండు నుంచి పద్నాలుగు క్వింటాల వరకు ఉంటుంది. చాలామంది రైతులు పదమూడు పద్నాలుగు క్వింటాలు తీశారు. ఈ వెరైటీ అనేది సాదా రకం. దీని గొప్పతనం ఏంటంటే దీని చెట్టు అనేది రెండు అడుగుల వరకు పెరుగుతుంది, తీగ రాదు, పొలం మీద పడిపోదు. మిషన్కి బాగా అనుకూలమైన వెరైటీ, మిషన్ చేత కోపించుకోవడానికి బాగా అనుకూలమైన వెరైటీ. ఇప్పుడు ప్రజెంట్ రైతు సోదరులందరూ ఎదుర్కొంటున్న సమస్య వచ్చేసరికి ఈ కూలీల సమస్య. ఈ కూలీల సమస్య ఈ వెరైటీని వేసుకుంటే మిషన్లో చేత కోపించుకోవడం వల్ల కూలీల సమస్య అనేది ఉండదు. దీని కోపం అనేది ఈ విధంగా ఉంటుంది. గోరు చిక్కుడు కాసినట్టు కాస్తుంది. గుత్తులు చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు కాయలు, ఏడు కాయలు అనమాట. గోరు చిక్కుడు కాపు ఎలా ఉంటుందో అలా కాస్తుంది.
ఇది గింజ బాగా లావు ఉంటుంది మరియు గింజ బాగా దీనికి జిగురు పర్సెంట్ అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. ఒక్కొక్క చెట్టులో మినిమం వంద నుంచి నూట యాభై కేజీలు ఈజీగా కాస్తుంది. ఈ చెట్టుకి మినిమం ఒక కాపు అయిపోయింది. ఇది వేసి జస్ట్ అంతే అరవై రోజులు కూడా కాలే, యాభై ఏడో రోజు యాభై ఎనిమిదో రోజు అనమాట. యాక్చువల్గా ఇంకా ఫ్లవరింగ్ ఉంది, ఇంకో కాపు పడాలి, రెండు కాపులు వస్తుంది అనమాట. ఇది ఇప్పుడే దగ్గర దగ్గర ఈ మొక్కకు వచ్చేసరికి వంద కాయలు పైన ఉన్నాయి. ఇంకొక యాభై కాయలు ఈజీగా కాస్తుంది. మినుములో వచ్చేసరికి ప్రధానంగా రైతు సోదరులు ఎదుర్కొంటున్న సమస్య వచ్చేసరికి ఎల్లో మొజాయిక్ తెగులు. ఆ ఎల్లో మొజాయిక్ వైరస్ వల్ల రైతు సోదరులందరూ చాలా నష్టపోతున్నారు. ఈ ఎల్లో మొజాయిక్ తెగులు అనేది, ఈ వెరైటీ అనేది అసలు వన్ పర్సెంట్ కూడా రాదు. ఎల్లో మొజాయిక్ తెగులకి అసలు మెడిసిన్సే లేవు. ఎంత ఎన్ని మందులు కొట్టినా కానీ ఎల్లో మొజాయిక్ తెగులు అనేది ఆగదు. అందుకని రైతు సోదరులందరూ ఎల్లో మొజాయిక్ రాని వెరైటీలు వేసుకోవాల్సిందిగా తోటి రైతు సోదరులందరూ నేను కోరుచున్నాను. చూడండి ఫ్లవరింగ్, మొత్తం ఫ్లవరింగ్ అనమాట. చెట్టు చూడండి బాగా హైట్, దగ్గర దగ్గర ఇప్పుడే మోకాలు ఎత్తు వచ్చింది. చూడండి చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఈ ఈ పైరేసి దగ్గర దగ్గర మనం యాభై ఏడు రోజులు అవుతుంది. ఈ పైరుకి ఏమేం మందులు కొట్టుకోవాలో ఫ్లవరింగ్ అనేది ఇప్పుడు ఈ వీడియోలో ఈ కోటా ఫోర్ అనే వెరైటీకి ఫ్లవరింగ్ బాగా రావడానికి, ఫ్రూట్ సెట్ అవ్వడానికి, వచ్చిన ఫ్లవరింగ్ నిలబడడానికి ఏమేమి మెడిసిన్స్ కొట్టుకోవాలో ఈ వీడియోలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కోటా ఫోర్ కాపు అనేది ఈ విధంగా ఉంటుంది. గోరుచిక్కుడు కాసినట్టు కాసేస్తుంది. దాదాపుగా రెండు అడుగుల వరకు పెరుగుతుంది. ఈ చెట్టుకి మినిమం వంద కాయలు ఈజీగా ఉన్నాయి. ఇంకో క్రాప్ పడాలి. దగ్గర దగ్గర మినిమం ఒక్కో చెట్టుకి నూట యాభై కాయల వరకు ఉంటుంది. కోటా ఫోర్ మినుముకి కరెక్ట్గా నలభై ఐదో రోజు మనం ఏమేం మందులు కొట్టుకుంటే బాగా ఫ్లవరింగ్ వస్తుంది, కాపు నిలుస్తుంది అనే దాని గురించి ఇప్పుడు క్లియర్గా మనం తెలుసుకుందాం. ఇప్పుడు నలభై ఐదు రోజులప్పుడు ఒకసారి తడిచ్చేసి సింజెంటా కంపెనీ అమిస్టార్ టాప్ వచ్చేసరికి ఎకరానికి రెండు వందల ఎంఎల్ కొట్టుకోండి. దాంతోపాటు పోలీస్ అనే మెడిసిన్ ఉంటుంది, దాన్ని దోమకి పేను బంకకి బాగా పనిచేస్తుంది, అది కొట్టుకోండి. మరియు అల్లికా కింగ్ డాగ్స్ అనేది కొట్టుకోండి. అల్లికా కానీ కింగ్ డాగ్స్ కానీ, కింగ్ డాగ్స్ ప్లే ప్లేస్లో ఏదైనా వయోగా కానీ లేదంటే ప్లితోరా కానీ లేదంటే కొరోజన్ కానీ ఏ ఏ పురుగు మందు కొట్టుకున్నా దాంట్లో అల్లిక అనేది కంపల్సరీగా కలుపుకోండి. ఎందుకంటే అప్పుడే మన పూతలో పురుగు అనేది బయటకు వచ్చి అప్పటికప్పుడు స్పాట్లో చచ్చిపోతుంది అల్లిక కలిపితే. దాంట్లో ల్యాంబ్డా మరియు థయోమిథాక్సిన్ రెండు కలిపి ఉంటాయి అన్నమాట. దాంట్లో అదే అదేంటంటే పేను బంక పనిచేస్తుంది, దోమకు కూడా పనిచేస్తుంది. మరియు చెట్టు ఫ్లవరింగ్ బాగా రావడానికి, బాగా ఆ వచ్చిన ఫ్లవరింగ్ అనేది బాగా నిలబడడానికి, మరియు ఆ కాయలన్నీ బాగా ఫ్రూట్ సెట్ అవ్వడానికి ఏంటంటే గ్రోమోరోల్ది ఫ్యాంటాక్ ప్లస్ ఉంటుంది. దాంట్లో తొమ్మిది రకాల పోషకాలు ఉంటాయి, అవి కంపల్సరిగా కొట్టుకోండి. దానితో పాటు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది అనేది ఎకరానికి ఒక కేజీ కొట్టుకోండి. చూడండి రైతు సోదరులారా, ఫ్లవరింగ్ అనేది ఎలా ఉందో, చాలా అంటే చాలా ఆరోగ్యకరంగా ఉందన్నమాట. ఎక్కడ కూడా ఒక్క మొక్కకు కూడా పల్లాకు తెగులు అనేది లేదు, ఒక్క మొక్కకు కూడా ఏ తెగులు లేదు, బూడి తెగులు కానీ నల్లి కానీ దోమ కానీ ఎక్కడా లేదు. అంత అద్భుతంగా ఉంటుందన్నమాట. నేను చెప్పిన మెడిసిన్స్ కొట్టుకుంటే ఈ కోటా ఫోర్ వెరైటీ అనేది అంత అద్భుతంగా కాస్తుంది. చాలా అంటే చాలా బాగా కాస్తుంది. దీని గొప్పతనం ఏంటంటే ఏ సీజన్లో వేసినా కానీ ఇరగబండి వస్తుంది, గోరుచుక్కుడు కాపు ఉన్నట్టుంటుంది అనమాట. ఎక్కడ ఒక్క మొక్కకు కూడా ఎల్లో మొజాయిక్ తెగులు లేదు, అంత బాగా వస్తుంది. ఇప్పుడు నేను చెప్పిన మెడిసిన్స్ అన్నీ సపరేట్ సపరేట్ బకెట్లో కలుపుకొని ఒక నూట ఇరవై లీటర్ల నీటిలో కొట్టుకోండి. ఎందుకంటే మరీ నీళ్ళు ఎక్కువైనా కానీ మందు డోసు సరిపోకపోతే సరిగ్గా పనిచేయదు. ఈ విషయాన్ని రైతు సోదరులందరూ ఫాలో అవ్వాల్సిందిగా తోటి రైతు సోదరులందరినీ కోరుచున్నాను. ఎందుకంటే చాలామంది రైతు సోదరులు వచ్చేసరికి నలభై ఐదు రోజులప్పుడు ఏ మందులు కొట్టాలనేది అడుగుతున్నారు. అందుకని ఈ వీడియోలో నలభై ఐదు రోజులప్పుడు ఏ మందు కొట్టుకుంటే బాగా పంట వస్తుంది అనేది క్లియర్గా మీకు చెప్తున్నాను. కంపల్సరిగా దీన్ని రైతు సోదరులు ఫాలో అవ్వాల్సిందిగా రైతు సోదరులందరినీ కోరుచున్నాను. గతంలో మనం కోటా త్రీ వెరైటీ అనేది చాలామంది రైతు సోదరులకు ఇచ్చాము. దాంట్లో ప్రాబ్లం ఏంటంటే కాపు అనేది ఒకసారే పడుతుంది మరియు మాగాట్లో సరిగ్గా పెరగట్లేదని చాలామంది కంప్లైంట్లు అనేది వచ్చాయి. అందువల్ల ఏంటంటే ఈ Kota four variety mini kit రూపంలో తీసుకొచ్చిన మన పొలంలో డెవలప్ చేసినప్పుడు నేను గమనించింది ఏంటంటే ఈ కోటా ఫోర్ వెరైటీ అనేది కోటా త్రీ కన్నా ఎక్కువ పెరుగుతుంది. దగ్గర దగ్గర రెండు అడుగుల వరకు పెరుగుతుంది. మిషన్కి బాగా అనుకూలము, సైడ్ బాగా కొమ్మలు వస్తాయి. కోటా త్రీకి ఎలాగా కాపు ఉంటుందో దీనికి కూడా అలానే కాపు ఉంటుంది. దానికి దీనికి తేడా ఏంటంటే దానికి వచ్చేసరికి ఒకే మొక్క స్ట్రైట్గా అలా పెరుగుతుంది అనమాట. దీనికి వచ్చేసరికి సైడు కొమ్మలు వస్తాయి, ఇలాగ కొమ్మలు వస్తాయి. ఇలాగ కొమ్మలు వచ్చినప్పుడు ఏంటంటే ఆ కొమ్మలకు కూడా ఏంటంటే కోటా త్రీకి ఎలా ఉంటుందో కాపు, ఆ మిగతా కొమ్మలకు కూడా అలానే ఉంటుంది. అది దీని యొక్క గొప్పతనం. మరియు మాగాల్లో కూడా బాగా సూట్ అవుతుంది అనమాట. మాగాల్లో ఏంటంటే బాగా ఎత్తు పెరుగుతుంది. దానివల్ల ఏంటంటే ప్రతి రైతు సోదరుడికి ఏంటంటే ఇది వేసుకోదగ్గ వెరైటీ. అందుకని తోటి రైతు సోదరులందరూ ఈ వెరైటీ ఒకసారి మీరు వేసుకొని మీకు బాగుంటే మరింతగా వేసుకోవాల్సిందిగా రైతు సోదరులందరినీ కోరుచున్నాను. ఈ వెరైటీని మనం ఏం చేస్తామంటే నీట్గా మనుషుల చేత కోపిచ్చి ఈ ట్రాక్టర్ పెట్టి తొక్కిచ్చి ఒక వారం రోజులు బాగా ఎండనిచ్చి తర్వాత ట్రాక్టర్ పెట్టి తొక్కిచ్చేసి రెండు జల్లులు వేసి నీట్గా ప్రాసెసింగ్ చేసి ఎటువంటి కల్తీలు బెరుకులు లేకుండా నా తోటి రైతు సోదరులందరికీ ఫౌండేషన్ సీడ్ అనేది ఇస్తాను. ఈ సీడ్ కావాల్సిన వాళ్ళు డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాల్ చేయాల్సిందిగా రైతు సోదరులందరినీ కోరుచున్నాను. మీరు ఏ కాంప్లైంట్లు ఉన్నా, మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను రిప్లై ఇస్తాను. సీడ్ ఇవ్వడమే కాదు, మీకు సీడ్ ఇచ్చిన తర్వాత ఎప్పుడు ఏ సహాయం కావాలన్నా, ఏ మెడిసిన్ ఎప్పుడు కొట్టుకోవాలన్నా కానీ నేను ఎప్పుడు అందుబాటులో ఉంటాను. నాకు ఫోన్ చేయండి, అది నేనైతే భారంగా ఫీల్ అవను. ఓకే, thank you రైతు సోదరులారా.